కర్నూలు కలెక్టరేట్ ముందు అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. రైతాంగం పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని, మూడు వ్యవసాయక నల్ల చట్టాలను రద్దు చేయాలని, రైతాంగ సమస్యలను పరిష్కరించాలని, కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలను అమలు చేయాలని, సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలను అమలు చేయాలని అన్నారు. ఈ సందర్భంగా ఏఐకేఎంఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి మల్లికార్జున ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు రాజు, జిల్లా సహాయ కార్యదర్శి వెంకటస్వామి మరియు ఐఎఫ్టియు నాయకులు సురేష్ నాయక్, మనోహర్, పీడీఎస్యు నాయకులు భాస్కర్, రమణ మరియు మహిళా నాయకులు పాల్గొన్నారు.
ముందు ఆందోళన కార్యక్రమాన్ని చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. అయితే ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు కావస్తున్నప్పటికీ ఈ ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయకుండా కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ కొనసాగుతూ ఉంది. కానీ ఎన్నికల్లో హామీలు ఇవ్వడమే కాదు, గత ప్రభుత్వం కన్నా గత ప్రభుత్వం కన్నా ఎక్కువ హామీలు ఇచ్చి అధికారం చేపట్టినటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇది ఎన్నికల హామీలను ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ రైతాంగం పండించినటువంటి పంటలకి గిట్టుబాటు ధరలు ఇవ్వడం లేదు. రైతాంగం పెట్టినటువంటి పెట్టుబడులకి పెట్టుబడులు చేతికి రావట్లేదు. ఇవాళ రైతాంగం పండించినటువంటి పంటలు ఇవాళ మార్కెట్లో అమ్ముడు పోవట్లేదు, ఇవాళ రేట్లు దొరకట్లేదు అనేటువంటి పరిస్థితి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఏదైతే ప్రతి ఒక్కరు మైకు బట్టి ఉపన్యాసం ఇస్తే ఈ దేశంలోనికి రైతే రాజు, రైతే ఈ దేశానికి వెన్నెముక అని చెప్పి చెప్తా ఉన్నారే, మరి ఈ రైతాంగం యొక్క పరిస్థితుల్ని, సమస్యల్ని పట్టించుకోకుండా కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ ఉన్నది. ఇవాళ రైతాంగం పండించిన పంటలకి గిట్టుబాటు ధర లేకుండా ఇవాళ ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఇవాళ కొనసాగుతా ఉన్నది. అయితే ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి మేము హెచ్చరించేది ఒకటే, ఈ సందర్భంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల్ని, సూపర్ సిక్స్ పథకాల్ని ఖచ్చితంగా అమలు చేయాలి. అమలు చేయకపోతే ఖచ్చితంగా గత ప్రభుత్వానికి పట్టిన పట్టి పట్టినటువంటి గతి ఈ ప్రభుత్వానికి పడుతుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు మల్లికార్జున, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.